అసలు మనము టైంని మనీని ఖర్చు చేయకుండా ఇంగ్లీష్ని మనం సరదాగా ఈజీగా అసలు ఆడుతూ పాడుతూ ఇంగ్లీష్ని ఎలా నేర్చుకోవాలో టెక్నాలజీని ఉపయోగించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. So let's begin today's video. Technology use చేయాలి అని చెప్పాను. సో ఆ టెక్నాలజీ ఏంటంటే చాట్ జీపీటీ. సో ఇక్కడ చాట్ జీపీటీ లేకి మనం వెళ్దాం. Tell me 7 major grammatical topics to speak in English. So ఏమిస్తుందో మనం రెస్పాన్స్ చూద్దాం. Here are 7 grammatical topics that are crucial, అంటే చాలా important for speaking English effectively. English ని ఎఫెక్టివ్ గా మాట్లాడాలంటే ఈ 7 టాపిక్స్ రావాలంట. ఫస్ట్ టాపిక్ ఏం చెప్తుందో చూడండి. ఫస్ట్ టాపిక్ టెన్సెస్ మీద మనకి అండర్స్టాండింగ్ అయితే ఉండాలి అని చాట్ జీపీటీ చెప్తుంది. So cover past, present, future tense and their variations. So simple కానీ, కంటిన్యూస్ కానీ, పర్ఫెక్ట్ కానీ, పర్ఫెక్ట్ కంటిన్యూస్ కానీ వాటన్నిటిని మనం నేర్చుకోవాలంట. తర్వాత సెకండ్ టాపిక్ మీరు ఏం నేర్చుకోవాలంటే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నేర్చుకోవాలంట. సో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ లో నౌన్ అంటే ఏంటి, ప్రొనౌన్ అంటే ఏంటి, యాడ్జెక్టివ్ అంటే ఏంటి, వెర్బ్ అంటే ఏంటి, ప్రిపోజిషన్ అంటే ఏంటి, కంజంక్షన్ అంటే ఏంటి, ఇంటర్జెక్షన్ అంటే ఏంటి, ఇవి నేర్చుకోవాలని చాట్ జీపీటీ మనకు చెప్తుంది. అలాగే థర్డ్ టాపిక్ గా సబ్జెక్ట్ అండ్ వెర్బ్ అగ్రిమెంట్ గురించి ఇది చెప్తుంది. అంటే సబ్జెక్ట్ వెర్బ్ అగ్రిమెంట్ అంటే ఏంటో కూడా ఇక్కడ మనకి చాట్ జీపీటీ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనకి ఎగ్జాంపుల్స్ ఇస్తుంది. చూద్దాం. Ensures that the subject and the verb in a sentence match in number and person. For example అని చెప్పి ఇక్కడ రాశాడు. He runs singular but they run plural. Singular కి ఎస్ ఉంటుంది, ప్లూరల్ కి ఎస్ ఉండదు. సో అలాంటి subject and verb agreement topic ని మనం నేర్చుకోవాలి. అలాగే ఫోర్త్ టాపిక్ ఆర్టికల్స్ గురించి నేర్చుకోమంటుంది, ఏ అండ్ the. అలాగే ఫిఫ్త్ టాపిక్ సెంటెన్స్ స్ట్రక్చర్ గురించి నేర్చుకోమని చెప్తుంది. Understand basic sentence pattern, subject, verb, object and complex structures. So English grammatical topics లో మనకి సబ్జెక్ట్, వెర్బ్, ఆబ్జెక్ట్ కాంబినేషన్ లో ఉన్న స్ట్రక్చర్స్ అన్ని నేర్చుకోమని మనకి చాట్ జీపీటీ ఈజీగా చెప్తుంది. ఇక్కడ వెయిట్ చేయండి, ప్రతి టాపిక్ ని మీరు ఎక్కడో నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ ప్రతి టాపిక్ ని చాట్ జీపీటీని ఎక్స్ప్లెయిన్ చేయమంటే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అది కూడా మనము ఇప్పుడే చూద్దాం. ఇక్కడ మోడల్ వెర్బ్స్ నేర్చుకోమంటుంది, can, could, may, might examples కూడా ఇచ్చింది. అలాగే ప్రిపోజిషన్స్, కంజంక్షన్స్ నేర్చుకోమంటుంది.
So prepositions, using prepositions in, on, at, by, with, వీటన్నిటిని నేర్చుకోమంటుంది. సో ఇప్పుడు మనం చాట్ జీపీటీనే అడుగుదాం, ఎవరి హెల్ప్ లేకుండా. మీకు ఇంగ్లీష్ చదివేది కనుక అర్థమైతే, ఇంగ్లీష్ ని సింపుల్ గా రాయగలిగితే మీరు చాట్ జీపీటీని యూజ్ చేసుకొని రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా, రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయకుండా, అసలు టైం స్పెండ్ చేయకుండా మీరు ఈజీగా ఇంగ్లీష్ లాంగ్వేజ్ ని నేర్చుకోవచ్చు. చూద్దాం. సో ఇక్కడ నేను ఒక స్పెసిఫిక్ టాపిక్ గురించి అడుగుతున్నాను. Explain about tenses, explain about tenses with 5 examples to each tense. So ప్రతి టెన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి, అలాగే ప్రతి టెన్స్ లో 5 ఎగ్జాంపుల్స్ ఇవ్వమని చెప్తున్నాను. సో ఎగ్జాంపుల్స్ కూడా మీరు కావాలంటే తెలుగు ఇంగ్లీష్ రెండు అడిగితే రెండు ఇస్తుంది. For example in English and Telugu చూద్దాం ఎలాంటి రెస్పాన్స్ ఇస్తుందో మనం చూద్దాం. సో రెస్పాన్స్ ఇస్తుంది చూడండి ఇక్కడ. ఓకే, ఫస్ట్ ప్రెసెంట్ టెన్స్ గురించి మాట్లాడుతుంది. Present tense describes action happening now or general truths. So present tense లో సింపుల్ ప్రెసెంట్ టెన్స్ ని ఎప్పుడు యూజ్ చేస్తాము, అందులో స్ట్రక్చర్స్ ఎలా ఉంటాయి, ఎగ్జాంపుల్స్ ఎలా ఉంటాయి, మనం అడిగినట్టుగా తెలుగులో ఇంగ్లీష్ లో రెండింటిలో ఇస్తుంది అనమాట. సో ఇలాగా మీరు ఇంగ్లీష్ లాంగ్వేజ్ ని చాట్ జీపీటీని యూజ్ చేసి మీరు సింపుల్ గా నేర్చుకోవచ్చు. అలాగే చాట్ జీపీటీని యూజ్ చేసి మీరు వొకాబులరీ కూడా నేర్చుకోవచ్చు. For example, tell me 10 daily used verbs in Telugu and English. Question అడిగాను, చాలా ఇమీడియట్ గా మనకి రెస్పాన్స్ వస్తుంది చూడండి. సో ఫస్ట్ ఈట్, తిను, ఎగ్జాంపుల్ కూడా ఇస్తుంది ఇక్కడ. I eat breakfast, నేను బ్రేక్ఫాస్ట్ తింటాను. అలాగే డ్రింక్, తాగు. She drinks water, ఆమె నీళ్లు తాగుతుంది. సో ఇలాగా చాట్ జీపీటీని మీరు ఇంగ్లీష్ లాంగ్వేజ్ ని ఇంప్రూవ్ చేసుకోవడానికి యూజ్ చేస్తే మీరు చాలా ఈజీగా ఇంగ్లీష్ లాంగ్వేజ్ ని నేర్చుకుంటారు. కాకపోతే ఇక్కడున్న ఛాలెంజ్ ఏంటంటే మీకు ఇంగ్లీష్ చదివేటప్పుడు అర్థం అవ్వాలి, ఇంగ్లీష్ ని కొంచెం రాయగలిగితే చాలు, మాట్లాడాల్సిందంతా మీకు చాట్ జీపీటీనే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఒకవేళ వీటిని మీరు వినాలనుకుంటే మీకు ఇక్కడ కనుక క్లిక్ చేస్తే చూద్దాం ఒకసారి.
Here are 10
చూడండి, ఇక్కడ మీరు కనుక మీరు చదవకుండా చాట్ జీపీటీ తనంతట తాను చదివి మీకు వినిపించాలంటే ఇక్కడ ఒక బటన్ ఉంటుంది, స్పీకర్ బటన్. దాన్ని క్లిక్ చేస్తే చాట్ జీపీటీని తనంతట తానే చదివి మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. చూద్దాం ఒకసారి.
English and Telugu. 1. Eat, tinu, tinu. Example, I eat breakfast. Nenu breakfast.
తింటాను. To drink. Example, she drinks water. ఈమె నీరు తాగుతుంది. 3. Go. Example, we go to school.
Dear friends, ఈ విధంగా టెక్నాలజీని యూజ్ చేసి, చాట్ జీపీటీని యూజ్ చేసి మీరు ఈజీగా మీ ఇంటి వద్దే ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటే సింపుల్ గా ఇంగ్లీష్ లాంగ్వేజ్ ని నేర్చుకోవచ్చు. సో ఇలాంటి వీడియోస్ ని మన యూట్యూబ్ ఛానల్లో పొందడానికి please do subscribe, share, like our Engvitha YouTube channel. Thank you all for watching.